Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 18వ అధ్యాయం 12వ వచనం. ఘనతకు ముందు వినయముండును. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఘనతకి ముందు వినయం ఉంటుందని సామెతల గ్రంథకర్త సొలొమోను చాలా వివరంగా తెలుపుతున్నాడు. నిజమే కదా? మరి వినయం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. ముఖ్యంగా ప్రతి క్రైస్తవునికి ఉండదగినది వినయము. ప్రభువు నీ నుండి కోరుకునేది కూడా ఆ వినయాన్నే. ఇతరులు కూడా నీ నుండి తప్పకుండా ఆ వినయాన్ని కోరుకుంటారు. నీ ద్వారా ప్రభువుని ఘనపరిచేది కూడా ఆ వినయమే. నీకు కూడా మంచి పేరు, ఘనత ఇచ్చేది ఆ వినయమే. కాబట్టి నీవు వినయం కలిగిన వ్యక్తివేనా? ఒకసారి ఆలోచించు. సహోదరి సహోదరుడా, నీ యొద్దకు ఈ వాక్యభాగం వస్తుంటే ఈరోజు నీవు వినయంగా ఉండాలని ప్రభు నీ నుండి కోరుకుంటున్నారు. మరి నీ స్థితి ఏంటో ఆలోచించు. మరి అటువంటి వినయం ఈరోజు నీవు కలిగి ఉన్నావా లేదా అని కూడా ఒకసారి ఆలోచించు. నీవు వినయం కలిగి ఉంటేనే నీ ద్వారా నీ ప్రభువుకి ఘనత మహిమ కలుగుతుంది. నీవు చూపించే వినయంను బట్టి నీ ప్రవర్తన చూసిన వాళ్ళు నిన్ను బట్టి నీ ప్రభువుని ఘనపరుస్తారు. నీ ద్వారా ప్రభువుకి ఎప్పుడూ కూడా అవమానం కలగకుండా చూసుకోవాలంటే ఖచ్చితంగా నీవు వినయం కలిగిన వ్యక్తివే అయి ఉండాలి. మరి ఈరోజు నీ ప్రవర్తన ఎలా ఉంది? వినయంగా నీవు ఉంటేనే నీ ద్వారా నీ దేవునికి మహిమ ఘనత వస్తాయి. కాబట్టి ఆలోచించు. గర్వంగా నీవు ఉన్నావా, వినయం కలిగి ఉన్నావా? రెండు ఆలోచించు. గర్వంతో ఉన్న వారిని ఎప్పుడూ కూడా ప్రభువు ఉపేక్షించడు. గర్వం అనేది ఎప్పుడూ నాశనానికి దారితీస్తుంది. కాబట్టి నువ్వు గర్వించే వ్యక్తిగా కాకుండా మరి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా జీవించాలని ప్రభు నీ నుండి కోరుకుంటున్నాడు. గర్వము, అహంకారము, అతిశయము ఇటువంటివి ఏవి కూడా నిన్ను వినయంగా ప్రవర్తించకుండా చేస్తాయి. కాబట్టి అలాంటివి ఏమైనా నీలో ఉంటే విడిచిపెట్టు. ప్రభుకి ఇష్టం లేని కార్యాలు అవి. గర్వము, అహంకారము, అతిశయము, అహంభావము, కోపము, ద్వేషము, అసూయ ఇవన్నీ కూడా మత్సరము అన్నీ విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టి దేవునికి ఇష్టంగా జీవించు. వినయమైన నీ ప్రవర్తనే నీ ద్వారా నీ ప్రభుకి ఘనత తెచ్చిపెడుతుంది. మరి నీ తల్లిదండ్రుల పట్ల, తోటి సహోదరి సహోదరుల పట్ల, నీ తోటి స్నేహితులు బంధువుల పట్ల, నీ చుట్టుపక్కల వారి పట్ల కూడా నీవు వినయంగా ఉండాలి. మరి ముఖ్యంగా దేవుని పట్ల చాలా వినయంగా ఉండాలి. ఈ విధమైన నీ ప్రవర్తనే నీ ప్రభువుకి నీ ద్వారా ఘనత మహిమ వచ్చేట్లు చేస్తుంది. కాబట్టి మరి ఇంతకీ నువ్వు ఇంత చెప్పినా కూడా గర్వం విడిచిపెట్టకుండా వినయంతో ఉండకపోతే మరి అందరూ అనుకుంటారు కదా, అయ్యో వీళ్ళు క్రీస్తుని నమ్మారు, ప్రభుని నమ్ముకున్నా కూడా ఇలాగే ఉంటారా, ఇంత గర్వంతో ప్రవర్తిస్తున్నారేంటి, వినయం అనేది అసలు ఎక్కడా లేదు వీళ్ళకి, ఇదేనా వీళ్ళ ప్రభు వీళ్ళకి నేర్పేదని. మరి మన ద్వారా ప్రభు ఘనత, మన ఘనత రాదు, అవమానం వస్తుంది ఆయనకి. కాబట్టి మీ ద్వారానే కదా అన్ని జనుల మధ్య నా నామానికి దోషం అంటున్నాడు ఆయన. కాబట్టి మన ద్వారా ఎప్పటికైనా రాకుండా మనం చూసుకుందాం. ముఖ్యంగా సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నీవు కూడా నీ పరిస్థితి, నీ ప్రవర్తన ఎలా ఉందో ఆలోచించుకుని వినయం కలిగి జీవించు. ఖచ్చితంగా నిన్ను ఒక సమయంలో దేవుడు ఘనతిస్తాడు నీకు. అంతేకాదు, నీవు వినయంగా ఉండడం వల్ల నీ ద్వారా నీ ప్రభు కూడా ఘనత వస్తుంది. ఆమేన్.